అనంతపురం నగరంలోని 8, 9వ డివిజన్లలో నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ సూచనల మేరకు ఈ కార్యక్రమాన్ని TNTUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంచపు వడ్డే వెంకటేశులు, టిడిపి సీనియర్ నాయకులు వడ్డే సిమెంట్ పోలన్న, నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ కడియాల కొండన్న, డివిజన్ ఇన్ఛార్జులు సుంకన్న, కుళ్లాయప్ప, రామాంజీ, ఫణీంద్ర, హాజీపీరా ఆధ్వర్యంలో నిర్వహించారు. నాయకులు ఇంటింటికీ వెళ్లి ప్రజల సమస్యలను తెలుసుకుని స్మార్ట్ రేషన్ కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమం ప్రతి ఇంటికీ చేరేలా చర్యలు తీసుకుంటున్నామని, సూపర్ సిక్స్ పథకాలు ప్రతి ఒక్కరికీ చేరేలా పర్యవేక్షణ జరుగుతోందని తెలిపారు. ప్రజల సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించేలా ఎమ్మెల్యే ప్రత్యేక సూచనలు చేసినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, మహిళా పోలీసులు, వీఆర్వోలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేశారు.
మళ్ళా వెనక్కి.
ఏమ్మా, బాగున్నావా మేడం?
వారికి రండి,
మా
ఆఫీసర్లు కానీ రండి, పరంత ముందరికి రండి.
ఇస్తావా? మా ఆల్రెడీ సండే.
ఓకే.
ఏడు ఇస్తావా?
నువ్వే.
కాసిమన్న, హుసేన్ పీర్ అన్న, ఈ స్పీచ్ అట్లా. స్పీచ్ అంటే ఏందో ఇస్తావు?
ఏముంది, ఏం అవసరం లేదు.
ఇప్పుడు వచ్చినా మీరే ఇస్తాం.
ఓకే.